హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So, చాలా రోజుల నుంచి దీనికోసం వెయిట్ చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే ఒక మంచి సర్ప్రైజ్ అయితే నాకొచ్చేసింది. కింద కూర్చొని చదువుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాబ్లమ్ అయ్యేది. అందుకే ఈ ఫోల్డబుల్ స్టడీ టేబుల్‌నైతే నేను ఆర్డర్ చేసుకున్నాను. మార్నింగ్ ఫస్ట్ స్లాట్ స్టార్ట్ చేద్దాం అనే లోపే డెలివరీ అతను కాల్ చేశాడు. దీనికోసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశాను నేను. సో, ఇదొచ్చేసి 340 రూపీస్ పడింది నాకు. మీషోలో ఆర్డర్ చేశాను దీన్ని. చాలా బావుంది ఈ టేబుల్ అయితే. నాకు సెపరేట్‌గా పెన్స్ పెట్టుకోవడానికి ఎప్పుడు మర్చిపోతూ ఉంటాననమాట పెన్స్ తెచ్చుకోవడం. సో, దీంట్లో స్పేర్ పెన్స్ అన్నీ దీంట్లో పెట్టుకుంటే మనకి ఇక్కడ రాసుకునేటప్పుడు సైడ్ నుంచి తీసి వాడుకోవచ్చు. సో, దీనికి టాబ్లెట్ పెట్టుకోవడానికి ఒక స్పేస్ అండ్ ఫోన్ పెట్టుకోవడానికి ఒక స్పేస్ అండ్ ఆల్సో ఏమైనా కాఫీ, టీ గాని పెట్టుకోవడానికి ఈ స్పేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి పెన్స్ పెట్టుకోవడానికి పక్కన హోల్స్ ఉన్నాయి కదా! చిన్నవి, అవి కూడా ఉన్నాయి. మనం కొత్త మురిపం ఏదుంటే దాంట్లోనే తింటాం కదా! లిటరల్లీ చిన్నప్పుడు ఏ ప్లేట్ కొంటే ఆ ప్లేట్‌లో ఫస్ట్ నేనే తినేదాన్ని. అలాగే ఇక టేబుల్ దొరికింది కదా అని టేబుల్ మీద కూడా కూర్చున్నాను. సో, ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ స్లాట్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ స్లాట్ వచ్చేసి ఈరోజు వెడ్నెస్‌డే కాబట్టి Geography of India and Telangana. So, ఇప్పుడు ఇండియన్ జాగ్రఫీ గురించి చూస్తున్నాను. అంటే ఫిజికల్ సెట్టింగ్ ఏంటి అని చెప్పి. ఇదొచ్చేసి నేను యూట్యూబ్ క్లాసెస్ నుంచయితే చూస్తున్నాను. బుక్స్ ఏం యూజ్ చేయట్లేదు రైట్ now నేను జాగ్రఫీ కోసం. ఇండియన్ మ్యాప్ చూసి జడ్జ్ చేయకండి. నేను ఫస్ట్ టైమ్ ఏస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు. అదేస్తుండగా నాకు నెక్స్ట్ స్లాట్ ఏంటా అని డౌట్ వచ్చింది. సో, అందుకని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్లాట్ వచ్చేసి గవర్నెన్స్. అదే టైంకి నా ల్యాప్‌టాప్ షట్ డౌన్ అయిపోయింది. ఏంటా మొన్ననే కదా కొత్త బ్యాటరీ ఏసాను, షట్ డౌన్ ఎందుకయిందా అని చూస్తే దాంట్లో ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ అయిపోయింది. అండ్ నేను చార్జ్ పెట్టాను కూడా. అయినా కూడా ఎలా అయిపోయిందా అని చూస్తే అసలు చార్జ్ పెట్టి స్విచ్ చేయడం మర్చిపోయాను. ఇలా మీకు కూడా జరుగుతూ ఉంటుంది కదా! ఇదొక యూనివర్సల్ ప్రాబ్లమ్ లెండి. సో, ఇంకా మళ్ళీ చార్జ్ పెట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈసారైనా స్విచ్ చేశానా లేదా అని చెప్పి 2 సార్లు చెక్ చేసుకున్నాను. సో, స్విచ్ అయితే వేశాను. సో, ఇంకా లేట్ ఎందుకు మరి, ఫస్ట్ స్లాట్ ఆల్మోస్ట్ అయిపోతుంది. అయిపోగొట్టిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే. ఓకే. మీలో చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా! లైక్ జియోగ్రఫీ ఎక్కడి నుంచి చదువుతున్నాను నేనని చెప్పి. సో, నేనొచ్చేసి 9-12 వరకు ఏదైతే జియోగ్రఫీ బుక్స్ ఉంటాయో ఎన్‌సీఈఆర్‌టీస్ అండ్ బుక్స్ అవన్నీ రిఫర్ చేస్తున్నాను. సో, రిఫర్ చేయడం కంటే, అంటే చదవడం కంటే కొంచెం వీడియోస్ చూడడం ఈజీ కాబట్టి మీకు యూట్యూబ్‌లో వీటికి సంబంధించిన నోట్స్ అయితే దొరుకుతుంది. అండ్ ఆల్సో క్లాసెస్ చాలా బావుంటాయి. ఎందుకంటే చిన్న పిల్లల కోసం చెప్తారు కాబట్టి, అంటే 11, 12 అంటే చిన్న పిల్లలే అనుకోండి. వాళ్ళ కోసం చెప్తారు కాబట్టి చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. దానివల్ల మనకు కూడా చాలా డీటెయిల్‌గా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా మ్యాపింగ్ చేసుకుంటూ మరీ చెప్తున్నారు. ఇది జాగ్రఫీకి సంబంధించిన ఫస్ట్ క్లాస్ మాత్రమే. సో, ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను ఫ్రెష్‌గా. Look at the map. So, ఫైనల్‌గా కొంచెం అయితే ప్రో అయిపోయాననమాట. ఇంతకుముందు 100కి ఒక 20 మార్క్స్ ఇస్తే ఇప్పుడు మాత్రం ఒక 50 ఇచ్చేయొచ్చు ఈజీగా. ఓఫో! ఫైనల్లీ ఫస్ట్ స్లాట్ అయితే అయిపోయింది. సో, నెక్స్ట్ స్లాట్ వచ్చేసి మనది గవర్నెన్స్.
ప్రతి దానికి ఇలా సెపరేట్ నోట్స్ పెట్టి పెట్టి నా ఆస్తులన్నీ కరిగిపోతున్నాయి తప్ప బుక్కులు మాత్రం అయిపోవట్లేదు. All right. So first slot geography అయిపోయింది. నెక్స్ట్ గవర్నెన్స్, ఆ తర్వాత ఎన్విరాన్మెంట్ అండ్ తర్వాత కరెంట్ అఫైర్స్. I know, నాకు తెలుసు అక్కడ ఏముందో. బట్ స్టిల్ మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తూనే ఉంటాను. I don't know.
Why?
3 గంటలు ఒకే దగ్గర కూర్చోవడం అంటే మాటలా? సో అందుకని ఒక 1 అవర్ బ్రేక్ తీసుకొని వాక్ చేద్దామని చెప్పి షట్ డౌన్ చేసేసైతే వెళ్ళిపోతున్నాను. మీరు కూడా మధ్య మధ్యలో వాక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే హెల్త్‌కి చాలా మంచిది కాబట్టి. 1 అవర్ వాక్ చేసేసరికి ఫుల్‌గా ఆకలేసింది. అందరూ తిన్నాక వాక్ చేస్తారు. నేను మాత్రం వాక్ చేశాక తింటాను. అంత తిన్నాక చదువుకోవడం కష్టమే. బట్ సెకండ్ స్లాట్ చేయాల్సిందే. లేదంటే టైం సరిపోదు కాబట్టి ఫాస్ట్‌గా ఎళ్లి సెకండ్ స్లాట్ చేద్దామని కూర్చున్నాను. కూర్చున్నాక అర్థమైంది ఈ సబ్జెక్ట్‌కి కొంచెం బాగానే రీసెర్చ్ చేయాలని. ఎందుకంటే నోట్స్ అండ్ బుక్స్ అయితే పీడీఎఫ్‌లో దొరకట్లేదు. సో అన్ని వెబ్‌సైట్స్ నుంచి కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకొని నోట్‌బుక్‌లో రాసుకుంటున్నాను. తర్వాత రిఫర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది కాబట్టి. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. లైక్ ఈమె ఏం రిఫర్ చేస్తుంది అని చెప్పి. ఏం లేదండి. నేను జస్ట్ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని కాపీ పేస్ట్ గూగుల్‌లో చేసి ఏ నోట్స్ అయితే వస్తే ఆ నోట్స్‌ని నా నోట్స్‌లో రాసుకుంటాను అంతే. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ వైస్ అన్నీ సేమే ఉంటాయి. కాకపోతే కొన్ని సింపుల్‌గా మనకు అర్థమయ్యేలా రాస్తారు. కొన్ని కాంప్లికేటెడ్‌గా రాస్తారు కాబట్టి నీకెలా అర్థమైతే నువ్వు అలా నోట్స్‌లో రాసుకోవాలి. అంతేగాని సెపరేట్‌గా బుక్కే వాడాలని ఏం లేదు. ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ సేమే ఉంటది. మీనింగ్ సేమే ఉంటది.
ఒకే
ప్లేస్‌లో కూర్చొని కూర్చొని బోర్ కొట్టేసిందని చెప్పేసి ఈసారి ప్లేస్ మార్చాను. I know మీకు అర్థమయ్యే ఉంటది. యాక్చువల్ రీజన్ బోర్ కొట్టడం కాదు. కొత్త టేబుల్‌ని Use చేయాలన్న ఆతృత.
you.
సో ఫైనల్‌గా సెకండ్ స్లాట్ కూడా సక్సెస్‌ఫుల్‌గా అయిపోగొట్టాను. సెకండ్ స్లాట్ అయిపోయిన తర్వాత మన థర్డ్ స్లాట్ వచ్చేసి ఎన్విరాన్మెంట్ అండ్ డెవలప్‌మెంట్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో ఆ టాపిక్ అన్నమాట. ఈ టాపిక్ కూడా సేమ్ మళ్ళీ రీసెర్చ్ చేసి మళ్ళీ నోట్స్ ప్రిపేర్ చేసి స్టార్ట్ చేయాలి. సో ఎన్విరాన్మెంట్ అండ్ డెవలప్‌మెంట్ ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్‌ని as it is copy paste చేస్తాను చూడండి మీకు. సో చూడండి. అలా కాపీ పేస్ట్ చేయడం వల్ల నాకు ఈ వెబ్‌సైట్ అనేది వచ్చింది. దృష్టి ఐఏఎస్ అని చెప్పి. దీంట్లో ఈ పీడీఎఫ్ అయితే డౌన్‌లోడ్ చేసి పెట్టుకున్నాను. అంటే ఇది మనకి మెయిన్స్‌కి బాగా హెల్ప్ అవుతదనమాట. సో ఇలా మనకి మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ఎలా అయితే రాస్తారో దాని వైస్ ఉంటది. అంటే ఐఏఎస్ అంటే ఆన్సర్ రైటింగ్ పైన ఎక్కువ దృష్టి పెడతారు వాళ్ళు కాబట్టి. సో ఈ దృష్టి ఐఏఎస్‌లో నాకు ఈ పీడీఎఫ్ దొరికింది. దీన్ని ఎలా ఉందో అలానే రాసుకుంటున్నాను నేను. ఎందుకంటే కొన్నిసార్లు ఎస్సే దీనిపైన కూడా రావచ్చు కాబట్టి మనకు రాసుకోవడానికి హెల్ప్ అవుతదని చెప్పేసి ఎలా ఉందో అలానే కాన్సిక్వెన్సెస్ ఏంటి? అసలు డెవలప్‌మెంట్ ఎందుకు చేయాలి? ఎన్విరాన్మెంట్ ఎందుకు? డీటెయిల్డ్ నోట్స్ అయితే నేను రాసుకుంటున్నాను. చాలా బాగుంది పీడీఎఫ్ కూడా. అంటే మనకి what is what అని చెప్పి డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి ఉంది. This is how I made my notes. Done with the third slot. I am really happy. ఫైనల్‌గా 3 స్లాట్స్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మొబైల్‌లో చూస్తాను. యాజ్ యూజువల్‌గా నేనైతే షూట్ చేయలేను కాబట్టి దాన్ని. సో this is how నా రోజు గడుస్తుందనమాట యాజ్ అన్ ఆస్పిరెంట్‌గా. That's it for the day, guys. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.